విచ్చేస్తున్నటువంటి
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నూతన కలెక్టరేట్ కార్యాలయంలో రాష్ట్ర ఖనిజ అభివృద్ధి సంస్థచైర్మన్ అనిల్ఈరవత్రి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ ఏడాది ఆయా రంగాల్లో జిల్లా సాధించిన పురోగతి వివరించారు. అలాగే జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్, ఆయా పార్టీలు, స్వచ్ఛంద సంస్థల్లో జెండా ఎగరవేసి మహోన్నత వ్యక్తుల ఆశయాలను నిరంతరం కాపాడాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు దేశభక్తి ఉట్టిపడేలా చేశాయి.
మనీష్, వెనకకు రా. సైడ్ రా మనీ. వర్షం చాలా అయింది.
ఓలలాడు వేళ తమ కనుపాపను కంటి పాపను చేసిన అమ్మతనం మీది. నిజంగా ఆ వ్యవస్థే, పోలీసు వ్యవస్థే లేకపోతే మనమంతా హాయిగా నిద్రపోగలమా? స్వాతంత్ర దినోత్సవ వేడుకల సంభ్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈనాటి ముఖ్య అతిథి గారు, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ పోలీస్ గారు మైదానంలో సంతోషంగా ఎదురు చూస్తున్నాం.
మొదట రెండో విడతలో 70,084 మంది రైతులకు గాను 452.12 కోట్ల రుణమాఫీ చేయబడింది. అదేవిధంగా మూడో విడత రైతు శ్రేయస్సు కోసం ప్రభుత్వం అందించింది.
ఇప్పుడు ఓలా నా కాడ ఇచ్చిండా, ఆడి కాడ ఇచ్చిండా?
ప్రభుత్వ పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు, పశు వైద్య
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!